త్రీ పీస్ కలెక్షన్లో మీకు చెప్తూనే ఉంటాను కదా, మన దగ్గర వన్ వీక్లో కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయని. ఇటువైపు మీరు చూసుకుంటే మాత్రం కస్టమర్ కూడా లైవ్లో విజిట్ చేస్తున్నారు. నెట్లో ఈ విధంగా మీకు ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కింద మన బోర్డర్ గురించి మనం మాట్లాడుకుంటే బోర్డర్లో కూడా టోటల్ మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి ఇంకా మరికొన్ని కలెక్షన్ అయితే మన దగ్గర total five thousand plus sample అనేది మన దగ్గర ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయండి. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఇవాళ నేను మీకోసం కలెక్షన్ ఏం తీసుకొచ్చానంటే మన దగ్గర త్రీ పీస్ కలెక్షన్లో మీకు చెప్తూనే ఉంటాను కదా, మన దగ్గర వన్ వీక్లో కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయని. ఈ వారంలో ఈ వీక్లో కొత్త డిజైన్స్ వస్తాయి. అవి ఏంటో మరి చూసేద్దామా? లేట్ చేయకుండా మన కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో like and share and subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఇటువైపు మీరు చూసుకుంటే మాత్రం కస్టమర్ కూడా లైవ్లో విజిట్ చేస్తున్నారు. మీరు కూడా రావాలి అనుకునే సూరత్ గుజరాత్కి కంపల్సరీగా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడికి వచ్చి మీరు చూడండి, అండ్ చూడండి కలెక్షన్ చూడండి, అండ్ లుక్ చూడండి, అన్నీ వచ్చేసి మనకు లుకింగ్ టచింగ్ ఫ్రీ అన్నమాట. క్లియర్గా వచ్చి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. దాని తర్వాత మీకు ఓకే అనిపించిన తర్వాతనే మీరు ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయవచ్చు, ఫ్రీ అన్నమాట. And first of all article గురించి మనం మాట్లాడుకుంటే ఈ టైప్లో మీకు ఫ్రాక్ టైప్లో ఈ విధంగా త్రీ పీస్ కాన్సెప్ట్లో నేను ముందుకు తీసుకొచ్చాను. వెరైటీ చూసుకోవచ్చండి. రియోన్ ఏవి రియోన్ మెటీరియల్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి టోటల్ కలెక్షన్ చూసుకోవచ్చండి. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి టోటల్ మనకు కింద గేరా టైప్లో వస్తుంది అండి. క్లియర్గా ఇది చూడొచ్చు. కింద టోటల్ మనకు గోల్ గేరా వస్తుంది. ఈ విధంగా మీకు పైన నెట్లో ఈ విధంగా మీకు ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇవి మార్కెట్లో ఎక్కువగా ట్రెండ్ నడుస్తున్నాయి అండి. దీని డిమాండ్ కూడా అలాగ ఉన్నాయి కాబట్టి ఈ టైపులో డిజైనర్ పీసెస్ మీకు ఈ విధంగా మీకు దుపట్టా రావడం జరుగుతుంది త్రీ పీస్లో. అండ్ ప్రతి ఒక్క దాంట్లో మీకు సెట్ వైజ్ వస్తాయండి. ఫోర్ పీస్ సెట్ వైజ్ వస్తుంది. కలర్ చార్ట్లో దీంట్లో ఒకటే వస్తుంది. సైజు డిఫరెంట్ ఉంటాయి. ఈ విధంగా నెక్స్ట్ టైటిల్ కూడా చూడొచ్చండి. కాటన్ మెటీరియల్లో మీ ప్యూర్ కాటన్ మెటీరియల్లో ఈ విధంగా మీకు పైన ఎంబ్రాయిడింగ్ డిజైన్లో మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. క్లియర్గా చూసుకోవచ్చండి, ఎంత చాలా బాగుందో. ఇది మాత్రం మల్క్ దుపట్టా. ఈ దుపట్టా వచ్చేసి టోటల్ మల్క్ దుపట్టా అని కాటన్ రావడం జరుగుతుంది. సైజు నేను చెప్పాను కదా, M M M L X L double X L ఈ విధంగా సైజ్ అనేది రావడం జరుగుతుంది. ఇంకోటి డిజైనర్ పీసెస్ చూసుకోవచ్చు. ఇది చూడండి, టోటల్ మనకు పైన మన కలెక్షన్ మనం మాట్లాడుకుంటే హ్యాండ్ వర్క్ అన్ని కాన్సెప్ట్లో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. మీరు తక్కువలో తక్కువలో ఇరవై ఐదు వేల నుంచి మీరు కూడా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద అవపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీ మిగతా ఇంకా డీటెయిల్ టోటల్ వాళ్ళే ఇస్తారు. మాకు ఆన్లైన్ టీంతో మీరు కాల్ చేసి మాట్లాడుకో, పీడిఎఫ్ ఫైల్ కూడా తెప్పించుకోవచ్చు. వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. అండ్ ఇంకోటి వెరైటీ చూసుకోవచ్చు అండి క్లియర్గా.
ఇది చూడండి, ఇది కూడా వచ్చేసి మనకు టోటల్ ఫ్రాక్ టైప్లో ఈ విధంగా చూసుకోవచ్చు. కింద మన బోర్డర్ గురించి మనం మాట్లాడుకుంటే బోర్డర్లో కూడా టోటల్ మనకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. పైన గురించి మనం మాట్లాడుకుంటే ఇన్నర్లో మనకు టోటల్ ఈ విధంగా జరీతో ఈ విధంగా వర్క్ ఇవ్వడం జరుగుతుంది. స్లీవ్లో కూడా వర్క్ ఉన్నదండి, క్లియర్ చూసుకోవచ్చు. ఇది చూడండి, టోటల్ మనకు ఈ ఫ్యాన్సీ దుపట్టా ఇచ్చారు. దీంట్లో కలెక్షన్ చూసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ దీనిలో మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మన అవపడుతున్న నెంబర్కి కాల్ చేయండి. మరికొన్ని వీడియో వివరాలు ఇంకా డీటెయిల్ మీరు కనుక్కోండి. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు. ఇది చూడండి ఎంత చాలా బాగుందో. సో ఇలాంటి ఇంకా మరికొన్ని కలెక్షన్ అయితే మన దగ్గర total five thousand plus sample ఉంది మన దగ్గర ఎప్పటికీ అవైలబుల్గా ఉంటాయండి. ఈ విధంగా డిజైనర్ పీసెస్ చూసుకోవచ్చు, ఇంకా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఫెస్టివల్లో కంటిన్యూగా సేల్ అయ్యే ఐటమ్స్ అండి ఇవన్నీ. సో ఇప్పుడు మీరు మీరు కనుక ఇప్పుడు ఫెస్టివల్లో అంటే ఈ విధంగా మీరు కలెక్షన్ పెట్టుకుంటే మాత్రం మీ బిజినెస్ అనేది చాలా అద్భుతంగా గ్రోత్ అనేది వస్తుంది. అండ్ దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో four piece four piece set wise వస్తాయి. మన దగ్గర only single kurti sixty five rupees starting ఉన్నది. అండ్ త్రీ పీసెస్లో వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు ఈ విధంగా స్టార్టింగ్ రేట్ ఉన్నదండి కంపల్సరీ అండి. స్టార్టింగ్ కూడా చూడొచ్చు ఇవన్నీ. ఇది చూడండి, ప్రతి ఒక్క దాంట్లో మీకు ఈ విధంగా డిజైనర్ పీసెస్లో లేదా ఈ విధంగా మీకు ఫ్రాక్ టైప్లో అండ్ క్లియర్గా చూసుకోవచ్చు. టోటల్ మీకు ఈ విధంగా ఫ్రాక్ టైప్లో రావడం జరుగుతుంది కంపల్సరీగా. దుపట్టా మీరు కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చేసారు ఆఫ్ అండ్ వైట్లో. అండ్ ఇలాంటి మరికొన్ని కలెక్షన్ ఇంకా మరికొన్ని ఇంకా డీటెయిల్ మీరు కనుక్కోవాలనుకుంటే ఇప్పుడే మీరు కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద పడుతున్న నెంబర్కి. అండ్ ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. అంతవరకు సెలవు.